హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ అయితే సోమవారం రోజు నేను ఈ వీడియో షూట్ చేసిన రోజు అయితే సోమవారం రోజు హోలీ పండుగ రోజు ఈ వీడియో షూట్ చేసిన. అయితే ఇంకా హోలీ పండుగ కదా, ఇంకా అందరు వచ్చి ఇంకా హోలీ ఆడతారు, మళ్ళీ నెత్తిపైన గుడ్లు కొడతారు అనేసి నేను పొద్దు పొద్దున్నే లేచి తలస్నానం చేసి శివయ్యకు పూజ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఎందుకంటే మళ్ళీ హోలీ ఆడడానికి మా ట్రాన్స్జెండర్స్ ఎలాగో మా ఇంటికి వస్తారు అనేసి ఇంకా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంకా హోలీ ఆడుకున్న తర్వాత లంచ్ చేయొచ్చు కదా. ఇంకా మనం హోలీ ఆడుతుంటే కూడా ఎనర్జీ లాస్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ హోలీ ఆడిన తర్వాత మనం మళ్ళీ వంట చేసుకొని తినాలంటే ఇంకా చాలా టైర్డ్ అయిపోతాం కదా, అందుకోసం అనేసి ముందునే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా వంకాయలు అయితే తెంపుకుంటున్నా, ఎందుకంటే ఏ టైంలో ఎవరు వచ్చి గుడ్లు కొడతారో తెలియదు. అందుకోసం అనేసి నేనైతే ఇంకా వంకాయలు తెంపుతున్నాను. ఇక్కడ మన ఇంటి పక్కన ఉంటుంది ఫ్రెండ్స్ ఈ షర్ట్ అయితే, ఇది కూడా మన షర్టే. చూడండి ఎంత బాగున్నాయో, ఫ్రెష్గా సూపర్గా ఉన్నాయి కదా. ఇలా ఇంటి పక్కన ఒకటో రెండో చెట్లు పెట్టుకుంటే వంకాయలకైతే కొదువు ఉండదు ఫ్రెండ్స్, మస్తు కాయలు కాస్తుంది. ఇప్పటికీ నేను రెండు మూడు సార్లు వండిన ఈ వంకాయలు అయితే. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నల్ల వంకాయలు సూపర్గా ఉంటాయి అన్నట్టు. మీరు కూడా ఇలా చెట్లు ఇంటి పక్కన అట్లా పెట్టేసుకోండి, అప్పుడప్పుడు కూడా మనం వండుకోనికి వండుకొస్తాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కదా. అయితే ఇంకా మా పిల్లల్ని అయితే చెప్పాను, ఇంకా వంకాయలు కోయమని చెప్పిన, కోసి పెట్టారనమాట. ఇంకా అంతలోపే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే గొల్లాలు పెట్టేసుకున్నాను. రెండు పక్కల గొల్లాలు పెట్టేసుకుని అయితే వంట చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంట్లోకి వస్తే ఇంట్లోనే గుడ్లు కొట్టేస్తారు, మళ్ళీ ఇల్లంతా ఖరాబ్ చేస్తారు కదా అనేసి ఇంకా నేనైతే గొల్లాలు పెట్టేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేనైతే వంట చేస్తున్నా. ఫస్ట్ అయితే నూనె పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసి కలుపుతున్నాను. తర్వాత జీలకర్ర జీలకర్ర వేస్తున్నాను. ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఇంకా కొత్తిమీర కూడా ఇలా పోస్తూనే వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది, కూర అంతా కమ్మటి వాసన వస్తున్నట్టు. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఇవన్నీ వేసేసుకొని ఇంకా కలిపి అయితే పెడుతున్నాను. చూస్తున్నారా? ఇంకా మీరైతే హోలీ ఎలా ఆడారో నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు బాగా ఎంజాయ్ చేశారా హోలీ పండుగ రోజు, నాకు కామెంట్ చేయరు. చూడండి ఫైనల్గా అయితే నేను పసుపు వేస్తున్నాను. ఎలా ఆడారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వంకాయలు వేసేసుకోవాలి. ఈ మసాలా అయితే మగ్గిపోయిందనమాట. ఇంకా ఈ కూటికి ఏంటంటే నాకు తుమ్ములు వచ్చేస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే మనము ఇవి వంకాయలు కోసి పెట్టుకున్నాం కదా, ఎప్పుడు కానీ మనము నీళ్ళల్లో అయితే ఉప్పు వేసుకొని వంకాయలు కోసుకోవాలి, లేదంటే కనుక వంకాయలు మొత్తం చేదెక్కిపోతాయి. మీ అందరూ తెలిసిన విషయం కదా, అయినా కూడా మళ్ళొకసారి మీకు చెప్తున్నాను. ఇంకా ఫ్రెష్ వంకాయలు కాబట్టి ఎంత బాగున్నాయి చూడడానికి అయితే సూపర్గా ఉన్నాయి అన్నట్టు. ఇంకా కూర కూడా అంత కమ్మగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అసలు ఎంతైనా ఫ్రెష్గా అప్పుడే చెట్టు నుంచి వండుకొని తింటే ఆ కమ్మటి టేస్ట్ అది వేరే ఉంటుంది నిజంగా. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా అయితే నేను సాల్ట్ వేసేసిన, ఎందుకంటే మనకి ఉప్పు వేస్తే ఏంటంటే కొంచెం మంచిగా మగ్గిపోతుంది అన్నట్టు.
చూస్తున్నారా ఇలా. ఇంకా మా కోతులు చూసారా పక్కనైతే అల్లరి చేస్తున్నారనమాట. నేను అప్పుడప్పుడు ఇలా వంటలు చేస్తుంటే షూట్ చేస్తుంటే మరీ ఇలా అల్లరి చేస్తారు. చూస్తున్నారా మా జాన్వి ఎలా అల్లరి చేస్తుందో. ఇదైతే మగ్గుతుంది, మనమైతే మూత పెట్టేసుకుందాము. ఇంకా అత్తలోపు అయితే మనము ముద్దపప్పు చేసుకుందాం అనుకున్నాం కదా, ముద్దపప్పు కోసం అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక అంతలోపు అయితే నాకు దాహం వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా సోమవారం రోజు పూజ చేసుకున్నా, ఇంకా నేను టీ కానీ ఇంకేం తాగలేదన్నమాట. అందుకోసం అనేసి ఇంకా దాహమైంది. ఇంకా నీళ్ళు తాగేసి అయితే మనం నెక్స్ట్ ముద్దపప్పు చేసుకుందాము. అయితే కుక్కర్కి అయితే రెడీ చేస్తున్నాము. మనం కుక్కర్లో పెట్టేసుకుంటేనే మనకి ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇంకా మా ఇంట్లో కుక్కర్ అయితే చాలా బాగా వర్క్ చేస్తుంది, అది ఖరాబ్ అవుతున్నా కూడా మంచి వర్క్ చేస్తుంది అన్నట్టు. చూస్తున్నారా, మొన్న ఒకరోజు అమ్మ చేసింది కదా, మీకు వీడియో కూడా పెట్టిన, చూడని వాళ్ళు ఉంటే ఈ పప్పు రుబ్బిన వీడియో ఉంటుంది, మీరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. అయితే మా ఊరు నుంచి మల్లెల గ్రామం నుంచి మా అక్క పంపించింది కందులు. పంపిస్తే ఒకరోజు అమ్మ వచ్చేసి కందిపప్పు ఇసిరిందన్నమాట. ఇసిరిలా స్టోరేజ్ చేసింది, ఇంత పసుపు నూనె కలిపి స్టోరేజ్ చేసింది. ఇంకా నేనైతే ఈ పప్పే వాడుతున్నాను, ఇంకా కమ్మగా ఉంటుంది. ఇంకా ఊరు పప్పు ఎలా ఉంటుంది చెప్పుర్రి కదా, మనం చేతులతో తయారు చేసుకున్న పప్పు అయితే కమ్మటి టేస్ట్ వస్తున్నట్టు. అందుకోసం అనేసి ఇంకా ఇదే పప్పు వాడుతున్నా ముద్దపప్పు కోసము. ఇంకా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న పప్పులు అయితే ఇసుకుంటుంది, అందుకోసమని గాలిస్తున్నా. చూడుర్రి, ఇలా దీన్ని గాలిచ్చరు అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయరు, ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న ఇసుక రౌతులు ఉంటే అడుక్కి వెళ్ళిపోతాయి ఇలా. ఎందుకంటే అది పప్పు మనము మన చేతులతో వేసుకున్నాం కాబట్టి కొంచెం ఇసుక అదొకటి ఇదొకటి ఉంటుంది అనమాట, దాన్ని మనము తీసేయాలి. ఇంకా కొన్ని నీళ్ళు పోసి పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ఒక ఐదారు గంటల పచ్చిమిరపకాయలు వేసిన టేస్ట్ కోసము. ఇంకా ముద్దపప్పు అయితే ఇలా చేస్తా ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా మీరు ఎలా చేస్తున్నారో కామెంట్ చేయరి. ఇంకా మిగతా వాళ్ళైతే కొంచెం నూనె పోసి కొంచెం ఉప్పు వేసేసి ఉడకబెడతారు అంతే ముద్దపప్పు అయితే. నేను మాత్రం ఇట్లయితే చేస్తున్నా, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా చూస్తున్నారా, ఇంకా నా కోసం అయితే బయట వెయిట్ చేస్తున్నారన్నమాట. మా కూతుళ్ళు అయితే వచ్చారు నా కోసము, ఇంకా హోలీ ఆడదామనేసి రా రా అనేసి అంటున్నారు. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ టైం ఏంటి నేను వస్తా అని చెప్పిన. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు రమ్మని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్దాం మనమైతే.
వచ్చిరి పోంగా.
అలాగే కాదు, మీరు గుడ్లు మాత్రం కొట్టదు మాకు. అటు పోదాం పారి, అటు పోదాం పారి.
ఇయ్యాలి ఇయ్యాలి పైసలు ఇయ్యాలి.
ఉయ్యాల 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 ఆట ఆట ఆడుతున్నాం.
ఏ నేను ఇప్పుడే స్నానం చేసిన.
ఒక్కటే.
నాట.
లేదు.
షబీరా షబీరా మమ్మీ వచ్చినా బయటికి పొద్దు అంతా పిలిస్తే రాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేము అందరం హోలీ ఆడుతున్నాం. నేను ఇంట్లో దాచుకుంటే ఇగో మా వాళ్ళు అంతా వచ్చి హోలీ కొట్టిరు మొత్తం బురద.
గబ్బు గబ్బు చేసారు ఇంట్లోకి వచ్చి.
మా మమ్మీ గిట్ట ఇంట్లో దాచుకుంది ఇప్పటి వరకు.
మా రజనక్కను కూడా బయటికి బయటికి తీసుకొచ్చి ఎస్ఆర్ విలేజ్ లైఫ్ ఛానల్ మేడం ని బయటికి తీసుకొచ్చి గుడ్లు కొట్టేసాము.
మా మమ్మీ గిట్ట ఇంట్లో దాచుకుంటే మామూలు ఆట ఆడదు. మా మమ్మీ గిట్ట బయటికి గుంజినాం మేము.
ప్రతిసారి ఇట్లనే చేస్తాం. పోయినసారి చూస్తారు కదా, ఈసారి చాలా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు మా పెద్దింటికి పోతున్నాము, మా నాని వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఆమె నుంచి స్టార్ట్ చేస్తాం ఇక.
మీరు కూడా ఎవరైనా హోలీ ఆడితే కామెంట్ పెట్టండి, మీ ఊరి పేరు కూడా.
ఉంది.
ఓకేనా?
నిజంగా
భేమడ భేమడ వల్ల అందరికీ హ్యాపీ
అందరు హ్యాపీ హోలీ ఎప్పుడు అందరు కలిసి ఇది ఆమె కాపేట మళ్ళీ అందరు ఒకసారి హ్యాపీ హోలీ అని చెప్పండి.
ఓకేనా?
రా పక్కన వద్దాం. ఇక ఉన్నది తీద్దాం. రా అందరు రారి, అందరు ఒకసారి హ్యాపీ హోలీ. అమ్మ రెడీ?
ఏ స్టార్ట్ చేస్తున్నావా?
ఆగాగు.
ఎప్పటి నుంచి ఆన్లైన్ ఉంది.
అమ్మ అందరికీ హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అందరికి.
హోలీ అందరూ హోలీ జరుపుకోవాలి, మంచిగా ఉండాలి, మళ్ళీ సరిగిన మంచిగా కావాలి.
అందరికి హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ.
స్పెషల్ గా ఎస్ఆర్ విలేజ్ లైఫ్ తరపు నుంచి హ్యాపీ హోలీ ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రెండ్స్ ఇంకా హోలీ ఆడైతే వచ్చేసానమాట. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లంచ్ చేద్దామనేసి ఇంకా కూర్చుంటున్నాం మేమందరం అయితే. నేను వెళ్ళే ముందు అయితే ఇంకా పిల్లలకు వదిలేసి వెళ్ళాను, వంట చూసుకోమని చెప్పేసి. ఎందుకంటే ఇంకా చూస్తున్నారు కదా మీరైతే, ఇంకా అల్లరి అల్లరి చేస్తున్నారు. నేనైతే గుల్లలు పెట్టుకొని మరీ వంట చేసిన, సగం వంట చేసిన, ఇంకా సగం వంటనేమో పిల్లలు చేసేసారనమాట. ఇంకా చూసారా అన్నం, ముద్దపప్పు, వంకాయ ఇవన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. చూస్తున్నారా ఇలా అన్నమాట. ఇంకా మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. ముద్దపప్పు కానీ వంకాయ కానీ మీరు ఏ టైప్ ఆఫ్లో చేసుకుంటారో నాకు కామెంట్ చేయరు. నేనైతే ఏది కానీ నార్మల్గా సింపుల్గా చేస్తాను ఫ్రెండ్స్. మరీ అన్నీ ఇలా వేసుకొని చేయాలి అన్నట్టు ఏం లేకుండా సింపుల్ సిటీగా చేసుకోవాలని నేను అనుకుంటాను. సింపుల్గానే చేస్తాను, ఎందుకంటే మనకు కొన్ని సందర్భాల్లో కొన్ని వస్తువులు ఉండయి మన ఇంట్లో, అందుకోసం అనేసి నేను ఉన్న వాటిలోనే చేస్తాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అన్నమాట. అమ్మని చూసి నేర్చుకున్నా నేనైతే. ఇంట్లో ఏ వస్తువు లేకపోయినా కూడా పర్వాలేదు అన్నట్టుగా కమ్మగా చేసేదన్నమాట అమ్మ. ఇంకా అమ్మని చూసి నేను కూడా నేర్చుకున్నాను అనమాట. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సర్దుకొని చేసుకోవాలి వంట, ఎందుకంటే లేని లేని దాని గురించి అయితే మనం వెళ్ళలేం కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకోసమనే ఇంట్లో ఉన్నదనుకో దాంట్లోనే మనం ఆస్వాదించాలి, ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా నాకైతే ఫుల్గా ఆకలిస్తుంది అన్నమాట. చూడండి ఇంకా తినేస్తున్నాను. కానీ ఫ్రెండ్స్ నిజంగా సూపర్ టేస్ట్ అన్నమాట. ఇంకా ముద్దపప్పు వంకాయ అయితే ఇంకా హైలైట్ అన్నమాట. ఇంకా మీకు ఇష్టమైన వాళ్ళు ఇంకా ఇందులో నెయ్యి వేసుకొని తినాలి, సూపర్గా ఉంటుంది.
ఇంకా లేదంటే ఆవకాయ పచ్చడి, నెయ్యి ఇవన్నీ వేసుకుని ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా ఆవకాయ పచ్చడి అయితే నేను పెట్టలేదు, అందుకోసమే అయితే నేను వేసుకోలేదన్నమాట. ఇంకా నెయ్యి అంటే నాకు అంత ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది చాలా ఫ్యాట్ కాబట్టి నేను ఇప్పటికే చాలా లావు ఉన్నాను, అందుకోసం అనేసి నేనైతే నెయ్యి వాడలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇది. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Me support ఇలాగే ఉండాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. మీ సపోర్ట్ ఉండాలి, నాకు మంచి వ్యూస్ రావాలని కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you, thank you so much friends, bye.